చంద్రబాబు ప్రభుత్వం చర్యలు తీసుకుంది.
కేంద్ర ప్రభుత్వం అమల్లోకి తెచ్చిన నాలుగు లేబర్ కోడ్స్ను నిరసనగా Nirmal జిల్లా కాన్పూర్లో IFTU ఆధ్వర్యంలో కార్మికులు లేబర్ కోడ్ ఆర్డర్ కాపీలను దహనం చేశారు. IFTU జిల్లా అధ్యక్షులు రాజేష్ మాట్లాడుతూ, కార్మికుల అభిప్రాయం లేకుండా కార్పొరేట్ ప్రయోజనాల కోసం ఈ కోర్సును అమలు చేసినందుకే దేశవ్యాప్తంగా నిరసనలు ఉధృతమవుతున్నాయని, కార్మిక వర్గాన్ని బానిసలుగా మార్చే ఈ చట్టాలను వ్యతిరేకంగా ఐక్యంగా పోరాడాలని పిలుపునిచ్చారు. ఈ నిరసన కార్యక్రమంలో IFTU జిల్లా ఉపాధ్యక్షులు దుర్గం లింగన్న, IFTU మండల నాయకులు ముఖ్య పెద్దరాయులు, ఆడెపు గణేష్ తదితరులు పాల్గొన్నారు.
నరేంద్ర మోడీ నాలుగు లేబర్ కోడ్లని అమలు చేస్తూ నిన్న ఆర్డినెన్స్ జారీ చేయడం భారత కార్మిక సంఘాల సమాఖ్య IFTU మేము తీవ్రంగా ఖండిస్తూ వ్యతిరేకిస్తున్నాం. ఈరోజు లేబర్ కోడ్లని తీసుకురావడం వల్ల కట్టు బానిసలాగా మొత్తం లేబర్ కోడ్ల వల్ల కార్మికులకు హక్కులను కాలరాసే విధంగా ఈరోజు మోడీ ప్రభుత్వం తీసుకుంటుంది. బడా పెట్టుబడిదారుల కోసం కొమ్ముగాస్తుంది. దానిలో భాగంగానే నాలుగు లేబర్ కోడ్లు తీసుకురావడం వల్ల ఈరోజు కార్మికులు గతంలో పోరాడి సాధించుకున్నటువంటి హక్కులన్నీ కూడా కాలరాసే విధంగా వాళ్ళ అమలు పరచకుండా ఈరోజు తుంగలో దొక్కుతూ ఆర్డినెన్స్ జారీ చేయడం మేము భారత కార్మిక సంఘాల సమైక్య IFTU తీవ్రంగా ఖండిస్తుంది. ఈరోజు Nirmal జిల్లా ఖానాపూర్ పట్టణంలో నిరసన కార్యక్రమాలు కూడా తెలియజేయడం జరుగుతుంది.
అందుకు పెడతా ఉంటుంది.
IFTU.